ఇప్పుడు ఎడ కనెక్ట్ ఆడ తీసుకో, నీకే ఇస్తాను. దిమాగ్ ఖరాబ్ అయి.
రైతు వ్యతిరేకి ముఖ్యమంత్రి, రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. వద్దురా ఘాటము, తెలంగాణ రైతులతో చెలగాటము, తెలంగాణ రైతులతో చెలగాటము.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. సీఎం, సీఎం, తెలంగాణ. వద్దురా నాయనా, వద్దురా నాయనా,
వద్దురా నాయనా, వద్దురా నాయనా. CM Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy.
జై తెలంగాణ, జై తెలంగాణ.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, వద్దురా నాయనా. CM, CM, CM గారి నాయకత్వం. వద్దురా నాయనా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అపర భగీరథుడు కేసీఆర్ గారి నాయకత్వం. ఖబర్దార్ రైతు వ్యతిరేక సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రైతు వ్యతిరేక సీఎం.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన ఎన్నికల హామీలో భాగంగా ఎకరానికి 15,000 రూపాయలు రైతు పేరు మీద ఇస్తా అని చెప్పి నిన్న కేబినెట్ మీటింగ్ లో 12,000 రూపాయలు మాత్రం ఇస్తా అని చెప్పడం జరిగినది. దానిని యావత్ తెలంగాణ ప్రజలు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తున్నది. మరి రేవంత్ రెడ్డి గారు గతంలో రైతులకు మోసం మాట చెప్పి గద్దె ఎక్కడం జరిగినది. ఈరోజు ముందు రోజులలో కూడా లోకల్ బాడీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని 12,000 ఇస్తా అని చెప్తున్నాడు. ఈ 12,000 ఇయ్యడు, 15,000 ఇవ్వడు, ఏ ఒక్క రూపాయి కూడా ఆయన ఇవ్వడు. ఇదంతా కూడా కేవలము తెలంగాణ రైతులను నయవంచన చేయడానికి కోసము, రైతులను అన్యాయం చేయడానికి కోసం మాత్రమే ఇవాళ రేవంత్ రెడ్డి గారు నాటకాలు ఆడుతున్నారు. ఈ రోజు 75 సంవత్సరాలు అంబేద్కర్ గారి జయంతి అయింది. మరి ఇప్పుడు రాజ్యాంగం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నది. మరి అంబేద్కర్ గారి పేరు మీద మాత్రం రాహుల్ గాంధీ గారు బాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు పార్లమెంట్లో. మరి నేను రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నాను, మీకేగిన అంబేద్కర్ గారి పేరు మీద గౌరవం ఉంటే వెంటనే 15,000 రూపాయలు మీరు ఇచ్చిన మాట ప్రకారము అనౌన్స్ చేయండి. మీరిద్దరు అక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీ, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఇద్దరికిద్దరు ఇందిరమ్మ పేరు చెప్పుకొని మొత్తము ఇందిరాగాంధీ గారి పేరు ఖరాబ్ చేస్తున్నారు. ఇవాళ కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రకటించారు. భూమి లేని రైతులకు కూడా 12,000 రూపాయలు ఇస్తానని ప్రకటించారు. ఇంతవరకు కూడా దానిపైన రూల్స్ కానీ, రెగ్యులేషన్స్ కానీ, జీవో కానీ ఏమీ లేదు. కాబట్టి ఇదంతా కూడా రైతులు నయవంచన చేయడానికి ఆడుతున్న పెద్ద డ్రామా. మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే నువ్వు రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ఎన్నికల ముందు రైతు భరోసా కింద వెంటనే మీరు 15,000 రూపాయలు ప్రకటించాలి. లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు నిరంతరము మీరు 15,000 ఇచ్చేంత వరకు కూడా టీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టదు కాక వదిలిపెట్టదు. మా డిమాండ్ని మీరు నెరవేర్చాలి. మేమంతా కూడా బీఆర్ఎస్ పార్టీ రైతుల వెంటుంటుంది. ఇవాళ రైతుల కన్నీరు చూడడానికి మాత్రం ఏకైక జెండా ఉందంటే అది మాత్రం కేవలం బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ విషయం మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ హోదాలో రేవంత్ రెడ్డి గారు వరంగల్లో జరిగిన సభలో మరి వారు రైతు డిక్లరేషన్లో మరి రైతులకు మోసం చేసే విధంగా ఆ రోజే ఒక కుట్రపూరితంగా ఆయన మనసులో లేని మాటను మరి రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని, అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని, కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు ఇస్తామని, ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని ఇట్లా రైతులను మోసం చేసి గద్దెనెంకిన రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీలో కూడా దాదాపు 40% కూడా రుణమాఫీ చేయలే. ఇప్పుడు మరి మొన్నటి వరకు మరి వర్షాకాలం పంటకు మరి వేస్తామన్నారు, వేయలేదు. దాని తర్వాత ఎండాకాలం పంటకు కూడా వేస్తామని ఎదురు చూసిన రైతులకు మోసం చేస్తూ క్యాబినెట్ మీటింగ్లో వారు మరి మంత్రులందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మంత్రులు కూడా మేము తిరగలేం బయట అని చెప్పినా కూడా మనం 15,000 నుంచి 12,000 ఎకరానికి 12,000 ఇస్తాం, అది కూడా సాగు చేసే భూములకు మాత్రం ఇస్తామని రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇలా ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారు రైతులకు ఒప్పుకున్న ప్రకారం ఎకరానికి 15,000 రూపాయలు ఇచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాటం చేసి ఇచ్చే వరకు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఇప్పించే వరంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ జిల్లా అధ్యక్షులు రామకిషన్ రావు గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ నాదర్ లక్ష్మణరావు గారు, నగర ప్రథమ పౌరుల మేయర్ గారు యాదగిరి సునీల్రావు గారు, బీఆర్ఎస్ నాయకులు, కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని మరి పార్టీ ప్రతినిధులు కూడా పాల్గొని ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా రైతు బీమా 15,000, రైతు భరోసా 15,000 వచ్చే వరకు పోరాటం కొనసాగుతుందని బీఆర్ఎస్ పక్షాన వారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.